ద్వారా డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ, అదే రకంగా నార్మలైజేషన్ కూడా డేట్ అనేటువంటిది ఫిక్స్ కావడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఉదయం నుంచి 2 సార్లు ఫోన్ చేశాను నేను. కాబట్టి దాంట్లో వాళ్ళు చెప్పినటువంటి విషయం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే డిఎస్సి ఫైనల్కి 31కు మనకు రావడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది క్లియర్గా వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. దీంతో పాటుగా అంటే 31కు కీ అనేటువంటిది ఫైనల్ కీ అనేటువంటిది వస్తుందండి. అంటే నిన్న వాళ్ళు ఏం చెప్పారంటే ఈరోజు వస్తుందని చెప్పారు. టీవీ అంటే మన 10 టీవీలో కూడా స్క్రోలింగ్ వచ్చింది, అది ఫేక్ అనేటువంటి విషయం అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. బట్ ఏది ఏమైనా ఈసారి అయితే తప్పకుండా 31st అని వాళ్ళే చెప్తూ ఉన్నారు. చాలామంది మన ఆస్పిరెంట్స్ కూడా కాల్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నార్మలైజేషన్ విషయం అనేటువంటిది, ఒక్కసారి నార్మలైజేషన్ విషయం అవన్నీ కూడా క్లియర్గా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే ఒకసారి చూడండి. నార్మలైజేషన్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే ఇక్కడ నార్మలైజేషన్ అనేటువంటిది డిఎస్సి మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా షిఫ్ట్ మార్క్స్ అంటే మనకు తగ్గుతాయా పెరుగుతాయా అనేటువంటిది తెలుస్తాయి కదా మార్క్స్, అవన్నీ కూడా కలిపి కూడా మనకు ఏమవుతుందంటే ఫైనల్ మార్క్స్ అవుతాయి. ఇప్పుడు నార్మలైజేషన్లో మనకు డిఎస్సి మార్క్స్ ఎన్ని మార్కులకు ఉంటుంది? 80 మార్కులకు ఉంటుంది. అయితే దీంట్లో మనకు వచ్చినటువంటి మార్కులు ఎగ్జాంపుల్ చేద్దాం. ఎగ్జాంపుల్ మనకు ఒక 60 మార్కులు వచ్చాయనుకుందాం. అయితే దీంట్లో షిఫ్ట్ మార్క్స్ అంటే ఇక్కడ ఏంటంటే మనకు నార్మలైజేషన్ చేసినప్పుడు ఆ రోజు ఆ పూటకు ఆ షిఫ్ట్లో మనకు మార్కులు పెరిగినాయా తగ్గినాయా, ఒక 2 మార్కులు పెరిగినాయి అనుకోండి, అంటే నార్మలైజేషన్ వలన 2 మార్కులు పెరిగినాయి. ఒకవేళ 2 మార్కులు తగ్గితే తగ్గుతాయి అన్నట్టు. కాబట్టి ఆ రెండు కలిపితే మనకు 80 మార్కులకు వచ్చేటువంటి ఆ యొక్క మార్క్స్ కూడా నార్మలైజేషన్ కూడా 31కే ఇస్తామని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే డిఎస్సి 80 మార్కులు ఇంక్లూడింగ్ నార్మలైజేషను, అదేవిధంగా టెట్కు సంబంధించినటువంటి 20 మార్క్స్, ఈ రెండు కలిపితే మనకు 100 మార్క్స్కు రిజల్ట్ అనేటువంటిది రావాలి. అయితే మనకు 31st వరకు వచ్చేటువంటి మార్కులు ఏంటంటే వాళ్ళు చెప్తున్నటువంటిది నార్మలైజేషన్తో కూడినటువంటి ఈ డిఎస్సి 80 మార్క్స్ ఉన్నాయి కదా, అది వాళ్ళు చెప్తారు. తర్వాత మనకు ఇది తెలిసిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా మనకు 100% ఎన్ని మార్కులు వస్తే మనకు జాబ్ వస్తుంది అనేటువంటిది మనం ఒక అంచనాకైతే రావచ్చు. ఎందుకంటే టెట్లో మనకు మార్కులు అనేటువంటిది మన ఆల్రెడీ తెలుసు కాబట్టి. సో ఈ రకంగా ఉంటుంది. అయితే 100 మార్క్స్ అనేటువంటిది అంటే టెట్ 20 మార్క్స్ అనేటువంటిది కలుపుకొని తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది మనకు విడుదల చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకు వెరిఫికేషన్ అనేటువంటిది పిలవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ అనేటువంటిది వాళ్ళు షెడ్యూల్ ఇస్తారు జిల్లాల వారీగా, మనకు ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ వరకు అనేటువంటి షెడ్యూల్ అనేటువంటిది వాళ్ళు క్లియర్ కట్గా ఇస్తారు. ఆ షెడ్యూల్ ఇచ్చిన తర్వాత మనం వెరిఫికేషన్ రావాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది పూర్తయిన తర్వాత మనకి ఏం చేస్తారంటే తర్వాత ఉండేటువంటిది మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారు. ఆ పోస్టింగ్ అనేటువంటి దాంట్లో మనము పోయి జాయినింగ్ అనేటువంటి లెటర్ అనేటువంటిది ఇస్తుంది. ఆ జాయినింగ్ లెటర్ అనేటువంటిది వచ్చిన తర్వాత మనం జాబ్లో పోయి జాయిన్ కావాలి. జాబ్లో జాయిన్ అయిన రోజు నుంచే మనకి డ్యూటీ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి ఇప్పుడు మనకు 31 జులై వరకు మనకు వచ్చేటువంటి ఫైనల్కి దీంతో పాటుగా అంటే ఫైనల్కి అంటే ఫైనల్కి అనేటువంటిది ఇది అనేటువంటిది వాళ్ళు చెప్పేస్తారండి. దీంతో పాటు నార్మలైజేషన్ ద్వారా వచ్చేటువంటి మనకు 80 మార్కులకు ఎన్ని వచ్చాయనేటువంటిది కూడా వాళ్ళు క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి TV 10 టీవీలో వచ్చినటువంటిది ఏంది సార్ అంటే అది ఫేక్ అని చెప్తూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి టీవీలో వచ్చింది స్క్రోలింగ్ బట్టి మనం నిన్న కూడా వీడియో చేయడం అనేటువంటి జరిగింది. బట్ మనం కూడా మాట్లాడాం కాబట్టి సరే నిన్న ఇట్లా మాట్లాడారు కదా అని కూడా విషయం వాళ్ళకి చెప్పాము. సరే ఈరోజైతే మనకు కొత్త అప్డేట్ అయితే వచ్చింది సార్. 31కి అయితే మీకు తప్పకుండా ఫైనల్కి యాజ్ వెల్ యాజ్ దాంతో పాటుగా నార్మలైజేషన్ కూడా ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది వాళ్ళు క్లియర్ కట్గా చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. ఈ మార్కులేమో కానీ మనకు టెన్షన్ పైన టెన్షన్, అసలుకి ఏం చేయాలో అసలుకు మైండ్ పనిచేయడం లేదు సార్ అని చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. అసలుకి రాత్రి నిద్ర కూడా పట్టడం లేదు సార్ అనేటువంటి విషయాన్ని అయితే చాలామంది చెప్పడం అనేటువంటి జరుగుతుంది. ఈ కట్ ఆఫ్ అనేటువంటి దాంతో మా నరాలు కట్ అయిపోతున్నాయి సార్ అని చాలామంది చెప్తూనే ఉన్నారు. సో ఏది ఏమైనా తప్పదు. ఒక అంటే ఇలాంటి టెన్షన్లోనే మనకు ఒక రకమైనటువంటి ఫీల్ అనేటువంటిది ఉంటుంది కామన్గా. కానీ రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు జాబ్ వస్తే ఈ టెన్షన్స్ అన్నీ కూడా ఒక తీపి జ్ఞాపకాలుగా మారబోతున్నాయి. సో ఏది ఏమైనా మీకైతే తప్పకుండా డిఎస్సిలో మంచి మార్క్స్ రావాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.